Hi viewers, welcome to Honey Ideas. నేను మీ లావణ్య. నేను ఒక షార్ట్ వీడియోలో నడుము నొప్పితో బాధపడుతున్నాను అని మీకు చెప్పాను కదా. ఏంటి ఆ నడుము నొప్పి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. నేను లాంగ్ డ్రైవ్ వెళ్ళాను ఒకరోజు, నియర్లీ 10 కిలోమీటర్స్ స్కూటీలో వెళ్ళాను. అప్పుడు నడుము పట్టేసింది, ఎక్కడో నాకు తెలియదు. స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయి, అక్కడ నడుము పట్టేసింది. కాకపోతే అప్పుడు నాకు తెలియలేదు, నేను హ్యాపీగా వచ్చాను, హ్యాపీగా వెళ్ళాను అని నేను అనుకున్నాను. కానీ ఇంటికి వచ్చిన తర్వాత వన్ డేకి ఆ పెయిన్ అనేది రైజ్ అయ్యింది. మనము లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు స్పీడ్ బ్రేకర్స్ దగ్గర హంప్ వచ్చినప్పుడు, హంప్ అంటే ఇలా ఉంటుంది కదా, స్పీడ్ బ్రేకర్స్ కాకుండా సడన్ హంప్స్ ఉంటాయి. అక్కడ వెళ్ళేటప్పుడు బ్రేక్ వేసి మనం కొంచెం మన సీటుని పైకెత్తాలి. లేదు అలాగే కూర్చున్నామంటే ఆ స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత చాలా ఫోర్స్గా మన బైక్ అనేది కిందికి జరుగుతుంది. అలాంటప్పుడు మనము బాధపడాల్సి వస్తుంది. అంటే ఒక ఎముకకి ఇంకొక ఎముకకి మధ్యలో నరము వెళ్ళి అక్కడ సెటిల్ అయితే ఆ పెయిన్ అనేది వస్తుందన్నమాట. నేను ఈ విషయాన్ని మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, స్కూటీలో వెళ్ళేటప్పుడు నాలాగే అజాగ్రత్తగా ఉండకుండా కొంచెం కేర్ తీసుకుంటారని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కాకపోతే ఆ పెయిన్ అనేది చాలా ఈజీగా అయితే తగ్గదు. రియల్లీ హార్డ్లీ లిటరల్లీ 1 వీక్ పడుతుంది మీకు. 1 వీక్ బెడ్ రెస్ట్ అయితే నిజంగా అవసరం ఉంటుంది. దానికి రాసిచ్చిన మెడిసిన్స్ నేను చూపిస్తాను. యాక్చువల్గా అయితే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకోలేదు. ఇంతకుముందు కూడా నాకు ఇలాగే మా ఆయనతో బైక్ పైన వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్ దగ్గరే జరిగింది. నడుము నొప్పితో సఫర్ అయ్యి 10 డేస్ ఏమో తీసుకున్నాను లీవ్. అప్పటికి కానీ సెటిల్ కాలేదు. అలాగే సెటిల్ అవుతుంది అనుకుని నేను బెడ్ రెస్ట్లో ఉన్నాను. బట్ ఇది కుదిరేలా లేదు. డ్యూటీకి వెళ్ళే వాళ్ళం కదా, మాటి మాటికి లీవ్ అంటే కుదరదని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్ చూపిస్తాను మీకు. చూడండి, ఈ జెల్లు వాడమన్నారు నన్ను. ఇంకొకటి ఈ ట్యాబ్లెట్స్, ఇంకా ఈ ట్యాబ్లెట్స్ నేను వాడానులేండి, వాడడం స్టార్ట్ చేశాను, అందుకే ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఈ మెడిసిన్కి నాకు ఒక 400 అయ్యింది. 400 అయ్యింది అని బాధతో నేను వీడియో చేయట్లేదు. స్కూటీలో వెళ్ళేటప్పుడు, బైక్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా లేడీస్. ఎందుకంటే మనకు నడుము నొప్పి వచ్చి మనం బెడ్ రెస్ట్లో ఉంటే చేసేవాళ్ళు ఉండరు, చూసేవాళ్ళు ఉండరు. మనం ఇంట్లో పనంతా చేయాల్సి ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్క పని మన నుంచే జరుగుతుంది. పని చేయకుండా ఉంటే ఇంట్లో ఎక్కడ పని అక్కడ పడిపోతుంది, మళ్ళీ తర్వాత మనమే చేసుకోవాలి. సో స్కూటీలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ముఖ్యంగా స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫాస్ట్గా వెళ్ళి బ్రేక్స్ వేయడం ఇలాంటివి చెయ్యకండి. అప్పటికి బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఓకే, ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించిన ట్యాబ్లెట్స్ ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు వాడచ్చు, చాలా తక్కువే అది. యాక్చువల్గా ఇంకా కొన్ని కాస్ట్లీ మెడిసిన్ ఉంటాయి, కాకపోతే ఈ మెడిసిన్తో నాకు తగ్గిపోయింది. ఓకేనా? మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్ కదా. అదే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఎక్కువగా నచ్చిన వాళ్ళు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి honey idea. Stay tune, take care, bye bye.